Andhra pradesh లో chandrababu నాయుడు గారు తెలుగుదేశం పార్టీ మీద అనేక అపవాదులు ఉన్న సంగతి తెలిసిందే. ఆయన అధికారంలో ఉన్నప్పుడు సింగపూర్ అంటారు, ఆయన అధికారంలో ఉన్నప్పుడు మలేషియా అంటారు, ఆయన అధికారంలో ఉన్నప్పుడు అమెరికాను తలదన్నేలా రాష్ట్రం తయారవుతుందంటారు ఎల్లో మీడియా గ్యాంగ్. కానీ కట్ చేస్తే ఆయన అధికారం కోల్పోతే ఆ ప్లేస్లోకి ఇతర వ్యక్తులు అధికారంలోకి వస్తే మాత్రం మొత్తం శ్రీలంక అయిపోతుంది, బీహార్ అయిపోతుంది అంటూ రాష్ట్రంని ఊదరగొట్టేదా ప్రకటనలు, మాటలు వినబడుతుంటాయి. అయితే తాజాగా chandrababu నెత్తిన సింగపూర్ పిడుగు పడింది. ఎస్, chandrababu నాయుడు గారు అనుకున్నది రివర్స్ అయిపోయింది. సింగపూర్ వేదికగా తట్టుకోలేనంతగా దారుణంగా పరువైతే పోగొట్టుకున్నారు బాబు గారు అనేది ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది. ఏమైంది, ఏం జరిగింది? Andhra pradesh లో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన chandrababu నాయుడు గారు ఏకంగా దేశాలు తిరుగుతుంటారు. అమరావతి మీద ప్రేమతో అమరావతి పేరిట chandrababu ఇటీవల కాలంలో గత సంవత్సరాలలో చాలా వరకు దోపిడీ చేశారు, సింగపూర్ను తీసుకొచ్చి ఆగం చేశారు అంటూ కూడా మనం విన్నాము. అమరావతి పునాదులను, కుంభకోణాలను, స్కాములను మొదలుపెట్టిన ఈ పెద్దబాబు ఇప్పుడు కూడా దాన్ని సాగిస్తుండాలి, కొనసాగిస్తుండాలి అనుకుంటూ chandrababu ప్రతిపాదనలకు ఏకంగా సింగపూర్కు సంబంధించిన సంస్థలు చేతులెత్తేసి నో చెప్పేశాయట. ముఖం మీదే సింగపూర్ ఈ వ్యాఖ్యలు చేసేసరికి దిక్కుతోచని పరిస్థితుల్లో ఈరోజు టీడీపీ కూటమి పడిపోయింది. దయచేసి తమను ఆ గబ్బులోకి లాగొద్దని చెంప చెల్లుమనిపించేలా తన వైఖరి స్పష్టం చేసిందట. నీకో నమస్కారం అంటూ దండం పెట్టేసింది సింగపూర్. 2018లో అమరావతి పేరిట chandrababu మొదలుపెట్టిన అవినీతి ఇప్పుడు జోరుగా సాగిస్తుండడం సింగపూర్ సర్కార్ దృష్టిలో పడింది. దీనికి సాక్ష్యంగా తమ దేశానికి చెందిన మాజీ మంత్రి, Chandrababuకు సన్నిహితుడైన ఈశ్వరన్ ఇప్పటికే జైలు పాలైన సంగతి వాళ్ళకి తెలియదా, మర్చిపోయారా? మరోవైపు 2018 నాటి అంచనాలను విపరీతంగా పెంచిన chandrababu అమరావతిలో రెండో దఫా దోపిడీకి పెద్ద ప్లానే గీశారు. ఆ స్కాములు కూడా chandrababu సింగపూర్ ప్రభుత్వం దృష్టిలో ఉన్నాయి. అమరావతిలో భూమి ప్రభుత్వాంది అయినా, ఇసుక ఉచితం అయినా, నిర్మాణ ఖర్చులు 2018తో పోలిస్తే పెరుగుదల లేకపోయినప్పటికీ భారీగా అంచనాలు పెంచి దోచేస్తున్న తీరుతో ఈ అవినీతి గబ్బులోకి మమ్మల్ని లాక్కండి అంటూ సింగపూర్ చేతులెత్తేసింది. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా చదరపు అడుక్కు ఏకంగా 9 నుంచి 10,000 రూపాయలు అడుక్కు ఖర్చు చేస్తున్న తీరుపై కావచ్చు, ఆ రేట్లు చూసి వాళ్లే దిగ్భ్రాంతి చెందారని విశ్వసనీయ వర్గాల నుంచి అందుతున్న సమాచారం. అందుకనే chandrababu అంటేనే వాళ్ళు నో చెప్పేసి ఎలా గుట్టారట. chandrababu గారు అభ్యర్థనను సింగపూర్ పక్కకు పెట్టింది. ఆయా సంస్థలు అభ్యర్థన మేరకు ఆ ఒప్పందాన్ని ఆ గతంలో రద్దు చేసుకున్నారు. ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి jagan 2019లో అధికారంలోకి రావడంతో ఈ కుంభకోణం మొత్తం బయటపడింది. రాజధానిలో 1,00,000 కోట్లు దోచుకున్న chandrababu అండ్ గ్యాంగ్ రాజధాని స్టార్టప్ ఏరియా ప్రాజెక్టు పేరుతో అదే స్థాయిలో దోపిడీ బరితెగిస్తూ సింగపూర్ కన్సార్షియం పేరుతో ముందుకొచ్చారు. 18,221.9 కోట్లు పెట్టుబడి పెట్టే ప్రభుత్వానికి స్టార్టప్ ఏరియా ప్రాజెక్టుల్లో వచ్చే ఆదాయం 8.7%.
అదే పెట్టుబడి పెట్టే chandrababu బినామీలతో కూడిన సింగపూర్ కనార్షియంతో వచ్చే ఆదాయం 91.3% అట. ఇది అసలు పెద్ద కుంభకోణం కాదా? ఇదే వైసీపీ నిలదీసింది. దీన్ని పట్టుకుని ఆనాడు గుట్టు లాగితే మొత్తం కూడా సింగపూర్ దిగి వచ్చి నమస్కారం చేసి వాళ్ళు చేసుకున్న ఒప్పందాలన్నీ వెనక్కు తీసుకున్నారు. రాజధాని స్టార్టప్ ఏరియా ప్రాజెక్టుకు సింగపూర్ కనార్షియం పేరుతో chandrababu ఆయన బినామీల దోపిడీ ఎలా పంచుకున్నారో ఆనాడు సాక్షాత్తు వైసీపీ బయటపెట్టింది. తాజాగా 2014-2019 మధ్య టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు ఇన్సైడర్ ట్రేడింగ్కు పాల్పడి తక్కువ ధరలకే రైతుల నుంచి భూములు కాజేసిన విధానం, రాజధాని అంటూ ఏం చేశారు అనేది క్లియర్ కట్గా వైసీపీ ట్విట్టర్ వేదికగా పోస్టు పెట్టింది. సింగపూర్ పేరు చెప్పి chandrababu చెప్పిన అవినీతి కథ మొత్తం కూడా కొన్ని పాయింట్లు లీక్ బయటకు కూడా పెట్టారు. అమరావతిలో కోర్ క్యాపిటల్ ఏరియా 1690 ఎకరాలట. దీని అభివృద్ధి పేరిట chandrababu వేల కోట్ల అవినీతికి తెరలేపాడు. 1691 ఎకరాల్లో ల్యాండ్ డెవలప్మెంట్ కోసం 2018లో ఏపీ ప్రభుత్వం నుంచి సిఆర్డీఏ మరియు అమరావతి డెవలప్మెంట్ పార్ట్నర్స్ లిమిటెడ్కు ఒప్పందం కుదుర్చుకున్నారు. అమరావతి డెవలప్మెంట్ పార్ట్నర్స్తో సింగపూర్ కంపెనీలు, రూపాయలు ప్రైవేట్ లిమిటెడ్కు సంబంధించిన కంపెనీలు అవన్నీ కొలైడ్ అయ్యాయి. వీటిని కనార్షియం అంటారు. కనార్షియం అంటే ఒక ప్రభుత్వంతో ఇతర వ్యక్తులు లేదా ఇతర కంపెనీలు అన్నీ కలవడం. ఇక ఈ కనార్షియం chandrababu బినామీలతో కూడిన capital city development management company CCMDCని chandrababu ఉద్దేశపూర్వకంగా చొరబడేలా చేశారు. ఇక ఉద్దేశపూర్వకంగా ఈ కంపెనీలను అప్పగించడానికి స్విస్ ఛాలెంజ్ పద్ధతిని ఎంపిక చేసి, అంటే ఒక ప్రాజెక్ట్ ఆలోచన వాళ్ళు చేస్తారు, ఎంత ఆదాయం ఇస్తామో వాళ్ళే ప్రభుత్వానికి చెబుతారు, అంతకంటే ఎక్కువ ఇస్తామని ఏదైనా ఇతర కంపెనీ ఇస్తే ఆ కంపెనీకి ఆ ప్రాజెక్ట్ అప్పజెప్పడం, లేదా ఆ ధర తామే ఇస్తామంటే ప్రాజెక్ట్ ఆలోచన చేసిన కంపెనీకి ఇస్తారు. కానీ ఇక్కడ ఆదాయం ఎంత అనే విషయాన్ని ఈ కంపెనీలు ఏవీ చెప్పలేదు. దీన్ని హైకోర్టులో కూడా తప్పుపట్టింది. అయినా వీటికి కోర్ క్యాపిటల్ ల్యాండ్ డెవలప్మెంట్ను chandrababu అప్పగించారు. అమరావతిలో అవినీతికి ఈ రకంగా పునాదులు కదిలాయన్నమాట. కోర్ క్యాపిటల్లోని 1691 ఎకరాల్లో రోడ్ల కోసం 371 ఎకరాలు పోను, మిగిలిన 1321 ఎకరాలు అంటే 1321 ఎకరాల్లో 250 ఎకరాలు సింగపూర్ ఈ కమిటీలకు ఫ్రీగా ఇచ్చారు. ఆయా కమిటీలు అమ్ముకోవచ్చు, ప్రభుత్వానికి ఒప్పజెప్పే ఒక్క పైసా కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. ప్రభుత్వానికి ఒక్క పైసా రాదు కూడా. మిగిలిన 1070 ఎకరాలను ప్లాట్లుగా వేస్తారట. రోడ్లు, ఇతర మౌలిక సదుపాయాల ఖర్చులన్నీ కూడా మొత్తం ప్రభుత్వమే పెడుతుందని, దీనికోసం 5,500 కోట్లు ప్రభుత్వమే పెడుతుంది. సింగపూర్ కనార్షియంలో chandrababu బినామీలకు సీసీడిఎంసీల వాటా కేవలం 221.9 కోట్లు పెట్టుబడి పెడుతోంది. విచిత్రం ఏమిటంటే 1070 ఎకరాల్లో తన బినామీలకున్న సీసీడిఎంసీతో పాటు సింగపూర్ కంపెనీలు కనర్షియంకు ఉచితంగా 250 ఎకరాలు ఇస్తానని chandrababu ఒప్పందం చేసుకున్నాడు. ఇవాళ chandrababu చెబుతున్న ధర ప్రకారం ఎకరం 50 కోట్లు లెక్క వేసుకుంటే దాదాపు 250 ఎకరాల విలువ అక్షరాల 12,500 కోట్లు. ఇది ప్రజల ఆస్తులను కొట్టేయడం కాదా?
ఈ అవినీతి భాగోతం ఇక్కడితో ఆగిపోలేదు. 1071 ఎకరాల అభివృద్ధి కోసం 18,229 కోట్లు ఖర్చు చేసిన రాష్ట్ర ప్రభుత్వానికి అమరావతి డెవలప్మెంట్ పార్ట్నర్ కంపెనీలో దక్కే వాటా 42% మాత్రమే. chandrababu బినామీలతో కూడిన సింగపూర్ కన్సార్షియం దక్కే వాటా 58% వాటా. కానీ 250 ఎకరాలు ఉచితంగా ఇవ్వడం ద్వారా 12,500 కోట్లు, మౌలిక సదుపాయాల అభివృద్ధి కోసం ప్రభుత్వం ఇచ్చే 5,500 కోట్లు, సిసిడిఎంసి వాటా కింద ఇచ్చే 221.9 కోట్లు వెరసి 18,221.9 కోట్లు పెట్టుబడి పెట్టే ప్రభుత్వం సంస్థ సిఆర్డీఏకే దక్కే వాటా కేవలం 42% మాత్రమే. ఇది స్కామ్ కాక మరొకటి అవుతుందా? చివరకు స్టార్టప్ ఏరియా టర్నోవర్ ప్రభుత్వానికి సగటున దక్కే వాటా కేవలం 8.7% దక్కుతుండగా కనర్జియాలకు మాత్రం 91.3% వాటా లభిస్తుంది. ఇది అవినీతికి స్కెచ్. వాస్తవానికి ఈ కనర్జియం ముసుగులో chandrababu బినామీలు పెట్టుబడులు పెట్టారు. సింగపూర్ మంత్రిగా ఉన్న ఈశ్వరన్ సహకరించారు. chandrababu దెబ్బకు సింగపూర్ ప్రతిష్ట కూడా దెబ్బతిన్న మాట వాస్తవం కాదా? ఇక ప్లాట్ల విక్రయం వ్యవహారాలు చూసేందుకు తీసుకొచ్చిన సిసిడిఎంసి కంపెనీల రాష్ట్ర ప్రభుత్వానికి ఎలాంటి ప్రాతినిధ్యం ఇవ్వదు. మరి ఆ డబ్బు ఎవరి జేబులోకి పోతుంది? సింగపూర్ ప్రభుత్వం ఉచితంగా మాస్టర్ ప్లాన్ పనులకు ఇచ్చారన్నది అబద్ధం. సుర్బనా జురంగ్ 28.96 కోట్లకు నామినేషన్ పద్ధతిలో అప్పగించారు వాళ్లకు. దీన్ని తప్పుబడుతూ 2023లో కాగ్ నివేదిక కూడా ఇచ్చింది. అమరావతి స్టార్టప్ ఏరియా ప్రాజెక్టులో దోపిడీకి chandrababu వేసిన స్కెచ్కు 2019 ఎన్నికల్లో ysrcpparty ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో వాళ్ళ అధికారంలోకి రావడంతో ఈ స్కామ్ తెరపడింది. కుంభకోణం బహిర్గతమైతే అంతర్జాతీయ ప్రతిష్టత తీవ్రంగా దెబ్బతింటుందని సింగపూర్ సంస్థలు వెంటనే ఆందోళన చెందారు. దీంతో 2019 అక్టోబర్ 30న ప్రాజెక్టు నుంచి వైదొలుగుతున్నట్టు నాటి రాష్ట్ర ప్రభుత్వానికి సమాచారం ఇచ్చి వెళ్ళిపోయారు. వారి అభ్యర్థనల మేరకు ఆ ఒప్పందాన్ని అప్పట్లో ప్రభుత్వం రద్దు కూడా చేసుకుంది. ఇది వాస్తవం. మరి ఇప్పుడు ఇదే వాస్తవంలో మళ్ళీ chandrababu వేలు పెట్టే కార్యక్రమం చేస్తేనే ఇక చాలయ్యా దండమయ్యా అంటూ వాళ్ళు నమస్కరించి గెంటేశారు.